Yeah అండి, నమస్తే. నేను మీ Ravi Prakash, real estate expert from Hyderabad అండి. సో mumbai highway, Mumbai హైవేలో ఓఆర్ఆర్కి నియర్ ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, హై ఆర్ఓఐ ఉండాలి, అలాగే రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్తో పాటు మల్టిపుల్ యూజ్ ఉండాలి. మీరు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకునేలాగా ఉండాలి, ఫ్యూచర్లో రెంటల్ వాల్యూ ఉండాలి, ఈవెన్ కమర్షియల్గా కూడా యూజ్ చేసుకునేలాగా ఉండాలి. అలాంటి వెంచర్స్ ఏమన్నా ఉన్నాయా అంటే డెఫినెట్గా అండి. ముత్తంగి ప్రాంతంలో ఒక వెంచర్ ఉంది. ఆ వెంచర్ నేమ్ అయితే ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. Few plots are available. Closed venture ఇది. కొంత రీసేల్ ఇన్వెంటరీ అవైలబుల్ ఉంది. Fully loaded venture. Fully loaded అంటే అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసుకున్న వెంచర్. బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయి. సో అతి త్వరలోనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాబోతుంది హైవే. ఈ వెంచర్లో ముంబై హైవేకి చాలా నియర్, అవుటర్ రింగ్ రోడ్డుకి చాలా నియర్, ముత్తంగి ప్రాంతంలో ఉన్న వెంచర్. అలాగే ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ కూడా చాలా నియర్గా ఉంటుంది ఈ ప్రాంతం. సో ఇన్వెంటరీ వచ్చి ప్రైస్ అరౌండ్ 30,000 to 35,000లో మీకు స్క్వేర్ యార్డ్ దొరికే అవకాశం ఉంది ఈ ప్రాజెక్ట్లో. సో ఈ ప్రైస్ అనేది as per my experience reasonable price అండి, నాన్ అబ్జెక్టబుల్ ప్రైస్. సో ఈ ప్రైస్లో మీరు డెఫినెట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Very few plots are available. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ రీచ్ అవుట్ అండి. ప్రీమియం డెవలప్మెంట్స్తో ఉన్న వెంచర్ కాబట్టి మీకు హై ఆర్ఓఐ ఉంటుంది, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది, మీ డ్రీమ్ హౌస్ను కన్స్ట్రక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సిటీలో ఏ ప్రాంతంకైనా through ORR easy reach. So నేను రవి ప్రకాష్, నా నెంబర్ వచ్చి 9133728888. Thank you.